ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు వచ్చేసి అంటి మామిడికాయలు అంటాం మేము. ఈ మామిడికాయలను వచ్చేసి అంటి మామిడికాయలు ఈ వీటితో అయితే పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. 2 కాయలు అయితే తీసేసుకున్నాను, పీల్ తీసేసి సన్నగా కట్ చేసేసుకున్నాను, పలచగా అయితే కట్ చేసుకున్నాను. రోట్లో అయితే దంచబోతున్నాను, సరేనా. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొన్ని మెంతులు, ధనియాలు, అలాగే మెంతులు, ధనియాలు, ఆవాలు అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేసేసి కొద్దిసేపు ఎండుమిర్చి కూడా వేసేసేయండి. వేసేసుకొని వేయించుకోవాలి, దోరగా వేయించుకోండి సన్నటి సెగ మీద. అలా వేయించేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. వచ్చేసి ఇప్పుడు రోట్లో అయితే వేసేసుకొని, నేను రోట్లో దంచుతున్నాను కాబట్టి రోట్లో వేసి దంచేసుకుంటున్నాను. వేసేసుకొని దంచుకుంటున్నాను. దంచేసి నాకు బాగా మెత్తగా మెదిగేంత వరకు దంచేసుకొని ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని దంచేస్తున్నాను. ఆ ముక్కల వీడియో అయితే షూట్ చేయలేదు. అలాగే సాల్ట్ వేసి దంచేసుకున్నాను కదా, ఇలా దంచి పక్కన పెట్టేసుకొని ఆనియన్ వేయడం మర్చిపోయాను, మళ్ళీ గుర్తొచ్చిందనమాట. ఆనియన్ వేసి దంచి మళ్ళీ పచ్చడి వేసి కలిపాను అనమాట. కలిపేసి అలా దంచేసుకొని కలిపి పక్కన పెట్టేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసి పోపు దినుసులు మామూలే ఫ్రెండ్స్ వేసి వేగిన తర్వాత అయితే చూడండి, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించేసి తర్వాత ఇది పోపులో వేసేయడమే మామిడికాయ పచ్చడి అనేది. అంతే సింపుల్ ఎమ్మీ రెసిపీ, ట్రై చేయండి.